హాయ్ అండి. అది టిష్ పేపర్ అండి. టిష్ పేపర్లో నుంచి టిష్ పేపర్ అయిపోయాక రీల్ అనేది ఉంటుందండి. అది చాలా గట్టిగా ఉంటుంది. దాంతో మాత్రం మనం చాలా ఐటమ్స్ అయితే తయారు చేయొచ్చండి. చూస్తున్నారు కదా, అది మన టిష్ పేపర్ అండి. మనం కిచెన్ రూమ్లోకి వాడుతూ ఉంటాం కదండి, అది ఇది తుడుస్తూ ఉంటాము, మనం చాలామంది తెచ్చుకుంటూ ఉంటాము. అవి రీల్స్ అండి దానివి. ఆ మధ్యలో ఉన్నది రౌండ్దేమో కేక్ తెచ్చుకుంటే వచ్చిందండి అది అట్ట. చూస్తున్నారు కదా, ఫెవికాల్ పెట్టి మాత్రం నేనైతే ఫోర్ నాలుగు దిక్కులు మాత్రం అతుకు పెట్టేశాను. చూస్తున్నారు కదా, అది మంచి పీటలాగా తయారైందండి. గట్టిగా ఉంటుందండి, అవి స్ట్రాంగ్గా ఉంటాయండి. అలాగా అతుకు పెట్టేసుకోవాలండి మనము. చూస్తున్నారు కదా ఎంత మంచి గట్టిగా పట్టేసిందో, అతుక్కుపోయినాయి మంచిగా. గమ్ముంటే గమ్ము పెట్టండి, లేకుంటే ఫెవికాల్ ఉంటే ఫెవికాల్ పెట్టండి. వేస్ట్ అంటూ ఏమీ లేదండి. దాంతో వేస్ట్ అనుకున్న దాంతో బోల్డ్ అనే ఐటమ్స్ అయితే చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, బ్యాంగిల్స్ మంచిగా సెట్ చేసుకొని కూడా అలా పెట్టుకోవచ్చండి. మనం ఫంక్షన్కి వెళ్ళాలనుకున్నా పొద్దుటే చాలామంది జాబ్కి వెళ్తూ ఉంటారు కదండి, అది నైట్ సెట్ చేసుకొని పెట్టుకున్నారనుకోండి, గబుక్కున చీర కట్టుకున్నప్పుడు వేసుకోవడానికి కూడా చాలా యూజ్ఫుల్గా ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఫోర్ నాలుగు దిక్కులు అతుకు పెట్టాను. ఇంకా మధ్యలో కూడా ఇంకో ఉంటే మధ్యలో కూడా అతుకు పెట్టుకోవచ్చండి. బోలెడన్ని రౌండ్గా కూడా అతుకు పెట్టుకోవచ్చు. మనం ఎన్ని గాజులు అంటే అన్ని గాజులు దానికి సెట్ చేసుకొని మాత్రం వేసుకోవచ్చు. స్టాండర్డ్ లాగా ఎంత బాగుంది చూస్తున్నారు కదా, ఒక స్టాండ్ గా గాజుల స్టాండ్ లాగా బాగా పనిచేస్తుందండి. ఇలా చేసుకున్నారంటే పడేయాల్సిన పని లేదండి. అవి అయిపోగానే పడేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇలాగా తయారు చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, గాజులు ఎంత బాగా పెట్టేసామో మనము. కావాలన్నప్పుడు తీసేసుకొని అలా వేసేసుకోవచ్చండి. సెట్ చేసుకొని పెట్టుకున్నామంటే బ్యాంగిల్స్ మనకు చాలా యూజ్ఫుల్గా ఉంటుందండి. త్వర త్వరగా మనం వేసుకోవాలంటే మనం రాత్రే మంచిగా సెట్ చేసుకొని పెట్టుకోవచ్చు. తొందరగా వేసుకోవడానికి కూడా చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. మనం ఎన్నైనా అతుకు పెట్టచ్చండి, రౌండ్గా కూడా అతుకు పెట్టుకోవచ్చు. బోల్డ్ అండ్ బ్యాంగిల్స్ పడతాయి. నేనైతే ఒక క్లాత్ అయితే తీసుకున్నానండి. ఆ క్లాత్ని మనము రౌండ్గా కట్ చేసుకుందాము. ప్లెయిన్ క్లాత్ అయినా పర్వాలేదండి, లేకుంటే దాని మీద డిజైన్ ఉన్నా పర్వాలేదు, ఏ క్లాత్ అయినా పర్వాలేదు. మనం అట్లా రౌండ్గా కట్ చేసుకొని అయితే పెట్టుకుందాము.
ఆ రౌండ్ చేసుకున్న క్లాత్ని మనము ఇంతకుముందు తయారు చేసుకున్నాం కదండి, అదిగో దాని మీద అలా వేద్దాము. వేసేసి మన దగ్గర ఏమన్నా చిన్న ఫ్లవర్ వాజెస్ ఉంటాయి కదండి, ఒక కార్నర్కి పెట్టి అలా పెట్టుకున్నా కానీ చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, ఎక్కడైనా పెట్టొచ్చు. అది తీసుకెళ్ళి చూస్తున్నారు కదా, నేనైతే జస్ట్ అటు చూపిస్తున్న టీ పై మీద కార్నర్లకు పెట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది. దాని మీద ఏదైనా పెట్టుకోవచ్చు. అదిగో చిన్ని కృష్ణుని కూడా పెట్టాను, ఎంత బాగుంది చూడండి. అలాగే మనము కిచెన్ రూమ్లో కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. చూస్తున్నారు కదా, చూడడానికి కూడా అందంగా ఉంటుందనేసి ఒకటి ఫ్లవర్ వాజ్ అయితే పెట్టాను. తర్వాత ఒక పక్క మాత్రం చాకులు పెట్టాను. అదిగో ఒక దాంట్లో స్పూన్స్ వేశాను చిన్నవి స్కోర్, అదిగో చూస్తున్నారు కదా. ఇంకో దాంట్లో కొంచెం పెద్ద స్పూన్స్ వేశాను. మనకు చూడడానికి ఎంత బాగుంది చూడండి. ఇవి మనకి బాటిల్స్ మూతలండి. బాటిల్స్ వస్తూ ఉంటాయి, తాగి వాటర్ బాటిల్స్ పడేస్తూ ఉంటాం కదండి, దాని క్యాపులండి. ఆ క్యాపులతోటి మాత్రము అదిగో మంచం ఉంది కదండి, దానికి జరిపినప్పుడల్లా ఇగో ఇలా శబ్దం వస్తుందండి. ఇగో అలా శబ్దం రాకుండా, అట్లాగే ఆ కాలు అనేది ఖరాబు కాకుండా మనము ఇంతకుముందు క్యాప్స్ పట్టుకున్నాం కదండి బాటిల్స్వి, ఆ క్యాప్స్ అనేటివి దానికి తొడిగిద్దామండి. అప్పుడు సౌండు రాదు. ఈ టైల్స్ అనేటివి కూడా గీతలు పడకుండా ఉంటుంది, పగలకుండా కూడా ఉంటాయండి. ఎందుకంటే టైల్స్ అనేటివి డెలికేట్ కదా, అట్లాగే దానికి ఏమి కాకుండా ఉంటుంది. మళ్ళీ అట్లాగే ఇది ఇనుము కదండి, అది మనకి తుప్పులాగా కూడా వస్తుందండి. అంటే జంగు అనమాట. వాటర్ ఏమన్నా అంటిందనుకోండి, అది ఇనుము కాబట్టి మరకల్లాగా కూడా అవుతాయండి. ఇలాంటివి మనం క్యాప్స్ పెట్టామంటే మరకలు కాకుండా ఉంటుంది, చాలా సేఫ్టీగా ఉంటుందండి. మనం డైలీ ఇల్లు తుడుస్తూ ఉంటాం కదండి, తడి అనేది తగులుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలాంటి క్యాప్స్ పెట్టామనుకోండి ఏమి కాకుండా ఉంటుంది. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట మాత్రం గట్టిగా కొట్టండి, సరేనా? అదిగోండి చైరు, రేకు చైర్స్ కూడా ఉంటాయి కదండి, అలాంటి వాటికి కూడా ఇలాంటి క్యాప్స్ పెడితే చైర్స్ అనేటివి తొందరగా పాడవకుండా బాగుంటుంది.